RGV is my favourite director. So గురుగారు అంటూ ఉంటాము. సో చాలా బాగా చేశారు. I mean, it's like moment fulfilled.
ఆ చైన్ లాగే సీన్ ఎలా అనిపించింది?
Chain లాగేసి గూస్ బంప్స్, ఇంకేం ఎక్స్ప్లెయిన్ చేయలేం దాని మించి. Yeah, that's it.
అంటే Shiva cinema మళ్ళీ ఇప్పట్లో అంత, అప్పట్లో తెలుగు సినిమా అంటే శివ అన్నారు కదా, ఇప్పుడు మళ్ళీ అలాంటి వైబ్ వచ్చిందా సినిమా చూసినప్పుడు?
అవును,
నిజంగానే తెలుగు సినిమా
ఆబ్వియస్లీ అదే కల్ట్ సినిమా. శివ చూసే పెరిగాము. మోస్ట్ ఆఫ్ చాలామంది ఇప్పుడు ఇక్కడ ఉన్నారు అంటే ఆ వైబ్ క్రియేట్ చేశారు కాబట్టి ఉన్నారు. So I'm good, I'm happy about.
Cinema బాగుందండి. అప్పటికి ఇప్పటికి చూసుకున్నా క్రేజ్ తగ్గలేదు.
అప్పుడు చూసారా శివ?
అప్పుడు చూడలేదు, అప్పుడు నేను ముట్టని కొట్టలేదు అప్పటికి.
చాలా స్టార్స్ చెప్పారు కదా ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని, అలానే ఉందా?
ఎక్సలెంట్ ఉందండి. ఆ సౌండ్ మాత్రం వేరే లెవెల్ రిక్రియేట్ చేశారు. RGV, I'm big fan of Nagarjuna actually. So చూడ్డానికి మళ్ళీ వచ్చాను సార్.
ఆ చైన్ లాగేది ఎలా అనిపించింది?
ఎక్సలెంట్ అండి, excellent, super super, mind blowing. అరుపులే థియేటర్లో.
అర్జీ కూడా వచ్చినట్టు.
RGV గారు వచ్చారు, అరుపులే. చాలా ఒక ఫీలింగ్, కొత్త ఫీలింగ్లో వచ్చినట్టుంది. ఆ 30 అప్పుడు పుట్టకుండా, అప్పుడు పుట్ట ముందుకి ఇప్పుడు పుట్టి ఇలా చూడడం అనేది మేము అసలు చాలా చెప్పుకోదగ్గ విషయం. అది చాలా బాగా అనిపించింది. So nice.
చాలా చాలా బాగుంది.
బాగుంది బాగుంది బాగుంది.
సూపర్.
శివకు ఆఫ్టర్, శివకు బిఫోర్.
అంటే అప్పుడు శివ చూసినప్పుడు ఎలా అనిపించింది, ఇప్పుడు ఎలా అనిపించింది?
అంటే అప్పుడు ఆ స్క్రీన్ వేరు అది, అంటే అది ఇప్పుడు కొంచెం ఇప్పుడే ఫ్రెష్గా తీసినట్టు ఉంది, ఫ్రెష్గా first time ఇప్పుడే ఫ్రెష్గా ఉన్నట్టుంది.
Like first time చూసిన, really good.
అంటే నాగార్జున అప్పుడు చాలా మంది స్టార్స్ అన్నారు కదా, మేము 10 సార్లు చూసినామని, ప్రభాస్ కానీ మహేష్ బాబు కానీ.
అవునవునవును
He's epic యార్, he's evergreen.
పెరిగాను. అది శివ చూసిన తర్వాత అప్పుడు చూసినప్పుడే ఒకటి ఉండే అన్నమాట. ఏంటంటే బయటికి రాగానే మనం టీ 1/2 టీ షేర్ చేసుకోవాలి అనేది అక్కడ నుండి స్టార్ట్ అయింది అన్నట్టు. అది that is Shiva.
చాలా బాగుండే సినిమా, కిరాకుండే.
అంటే ఇది చూడడం ఇదే ఫస్ట్ టైం ఈరోజు?
యా, థియేటర్స్లో ఫస్ట్ టైం నా ఎన్ని ఇయర్స్.
చాలా మంది స్టార్స్ చెప్పారు కదా బాగుంది అని, ప్రభాస్ మహేష్ బాబు రాజమౌళి.
అవును, చాలా బాగుంది, చాలా బాగుండే. చేసినాం థియేటర్లో RGV చూసి మొత్తం ప్యాక్ ఆడ తోపు ఎంజాయ్మెంట్. ఫస్ట్ టైం చూసినా కానీ మస్తు అనిపించింది. Thank you.
అంటే ఎలా ఉండే శివ క్రేజ్
అప్పట్లో కన్నా ఇప్పట్లోనే ఎక్కువ ఉంది శివ సినిమా క్రేజ్.
అప్పుడు చూసి ఇప్పుడు చూస్తే ఎలా అనిపిస్తుంది?
నాకు అప్పుడంటే మనకు అంత సినిమా నాలెడ్జ్ లేదు, బట్ ఇప్పుడు చూస్తే మాత్రం I felt very good, especially that sound system. Hats off to RGV and Annapurna Studios.
ఈ జనరేషన్ వాళ్ళు ఎంజాయ్ చేస్తారా ఈ సినిమా?
యా, బట్ మనకి ఇప్పుడు ప్రజెంట్ ట్రెండీ మ్యూజిక్ వచ్చేసేసరికి కొంచెం అక్కడక్కడ లాగ్ అనిపించింది. So overall it's very nice.
Super బాగుంది. అప్పటికి ఇప్పటికి నాగార్జున అలా క్రేజ్ ఉంటుంది, అలాగే బాగుంటుంది. మీ నాగార్జున ఫ్యాన్స్ కాదు కానీ సూపర్ ఉంటుంది మూవీ. అర్థం చేసుకోవాల్సిన మూవీ ఇప్పుడు అది.
అంటే శివ సినిమా మళ్ళీ ఎవరికి సెట్ అవుతుంది, నాగ చైతన్యకా అఖిల్కా?
నాగచైతన్యకి బాగుంటుంది, ఆయనకైతే ఆ క్యారెక్టర్ చేయగలుగుతాడు, అఖిల్కి చేయడానికి రాదు. బాగుంటుంది సినిమా, గుడ్ మూవీ.
సూపర్ ఉంది అన్న. సౌండ్ ఎఫెక్ట్స్
అంటే మీరు అప్పట్లో శివ చూసిర్రా?
చూసినాం.
అప్పుడు ఇప్పుడు ఎలా, అప్పుడు ఆ క్రేజ్ ఎలా ఉండే శివాజీ?
అప్పుడు 6th class ఉంటే ఇప్పుడే. అప్పుడు ఇక అన్ని చైన్లు, బ్యాట్లు, హాకీ స్టిక్లు పట్టుకొని తిరిగేటోళ్ళము. ఇప్పుడు కూడా అదే పద్ధతిలో ఈరోజు రాంగోపాల్ వర్మ కూడా వచ్చిండు, జేడి చక్ర.
అంటే స్టార్ హీరోస్ మాట్లాడుతూ వెంకటేష్ కూడా మేము చాలా సినిమాలు చేసాం కానీ శివ నువ్వు నాగార్జున నువ్వు చైన్ లాగే సీన్తో మొత్తం వెళ్ళిపోయావు అని మాట్లాడి.
అవునవును, ఇప్పుడు ఆ కాలంలో అయితే అసలు స్టూడెంట్స్ గొడవలు ఇవన్నీ ఇట్లుంటాయని కూడా తెలియదు మా ఇప్పుడు ఆ కాలంలో ఇట్లా ఉండే అనేది చూస్తానికి మళ్ళీ రీక్రియేషన్ చేసినట్టు ఉంది సినిమా.
ఏఎన్ఆర్ అంటే ఏఎన్ఆర్, కింగ్ అంటే కింగే. శివ ఇది starting the Shiva, ending the Shiva. మళ్ళీ శివ రావాలంటే మళ్ళీ ఎంగ్ ఉండాలి. అలాంటి నాగార్జున లాంటి మళ్ళీ ఇలాంటి శివ తీయగలుగుతారు. అలాంటి రామ్ గోపాల్ వర్మ గారు ఇలాంటి శివ తీయగలుగుతారు. శివ ఇది వెరీ గ్రీన్. ఇప్పుడు వచ్చిన హీరో వచ్చినా 100 డేట్స్ మొత్తం ఆడిపిస్తారు. ఎవరి గ్రీన్ ఎవరినైనా ఎంత మంచిగా ఉందంటే అంత మంచిగా ఉంది. ఇదే starting the Shiva, ending the Shiva అనాలి. Ever green ANR, ever green Nagarjuna. ఇప్పుడైనా అంతే ఉంటాడు, అదే మన్మధుడు, అదే లెవెల్లో ఉంటాడు, అదే కాలేజ్ స్టూడెంట్లో ఉంటాడు, అదే మెయింటైన్ చేస్తాడు, అలానే ఉంటాడు. ఏము అంటే ఆ అంటాడు. అలాంటి వ్యక్తి ఎప్పుడు నవ్వుతూనే ఉంటాడు.